చూడండి నువ్వు భవిష్యత్తులో పైకి రావాలంటే కష్టపడతావు కదా కష్టపడకుండా ఎవడైనా పైకి వస్తాడా కష్టం కూడా ఇష్టంగా కష్టపడితే చాలా ఇంకా ముందుకు పైకి వస్తాం దేవునికి స్తోత్రం చెప్పాలి బలవంతంగా కాకుండా ఏ కష్టమైనా భక్తి భక్తిలో కూడా కష్టమే ఉంటుంది మీకు తెలుసు తెలీదు భక్తి చేయడం కూడా కష్టమే చదువుకోవడం కష్టం కదా చదువుకోవడం కష్టం కాదా కష్టపడి చదువుకున్నప్పుడు భవిష్యత్తులో నువ్వు సుఖపడతావు ఏసీలో కూర్చొని చక్కగా పండుపండినటువంటి బిడ్డగా ఉంటావు మా పండుమావిడికి ఎలాగే తయారై తయారు తయారైపోతావు ఇష్టపడి కష్టంగా కష్టమైన ఇష్టపడి చదువుకుంటే లేదంటే ఇబ్బంది పడతావు స్తోత్రం చెప్పగలరు ఒకసారి హాలేలోయ్యా నేను ఈ మధ్య వాట్సాప్లో వచ్చినటువంటి ఒక సంగతి విన్నాను నేను ఒక ప్రొఫెసర్ గారు మన గుంటూరు రైల్వే స్టేషన్లో దిగాడట తె మూడు గంటలకి ట్రైన్ దిగాడు దిగిన తర్వాత ఆయన దిగిన వెంటనే మన వాళ్ళు వచ్చి అటు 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 అని ఒకడు వచ్చాడు ఆ మూడు గంటల టైంలో పెద్దగా ఉండరు పగలున్నంత ఎక్కువ మంది ఆ టైంలో ఉండరు ఆయన వచ్చిన వెంటనే ఎంత బాబు పాలని దగ్గరికి లార్జీ సెంటర్కి వెళ్ళాలి ఎంత అని అడిగాడు యాభై రూపాయలండి అన్నాడట అతడు యాభై రూపాయల తగ్గించవచ్చు కదా అని ఆయన బేరాలు ఏమి అడగల మనమైతే అడుగుతాం ఆయన చెప్పుకుంటూ వచ్చిన మాట ఏమిటంటే ఆయన అనుభవం ఆటో వ్యక్తి నన్ను ఒక పది రూపాయలు ఇరవై రూపాయలు ఎగస్ట్రా ఇస్తే అడిగితే నేను అతని దగ్గర బేరాలు అడగను ఎందుకంటే రాత్రి మొగులు కష్టపడేటువంటి వ్యక్తి ఆ ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు మనం ఎక్కువ ఇచ్చడం వలన పాపం అతనికి ఏదో ఒక అవసరం తీరిద్దే తప్ప బిల్డింగులు మేడలు మెదలు కట్టలేడు కదా ఆ పేదవాడు ఏం కడతాడు దేవుడు మనల్ని స్థితిలో ఉంచాడు కనుక ఒక ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు ఎగస్ట్రా ఇస్తే తప్పేంటి అని నేను అనుకుంటానని ఆ చెప్పిన ప్రొఫెసర్ గారు చెప్పడం నేనే నిన్నాను సరే ఆయన ఏమన్నాడంటే బాబు నీకు అడిగినంత ఇస్తాను యాభై రూపాయలు అడిగావు కదా యాభై రూపాయలు ఇస్తాను కాకపోతే నేను మూడు ప్రశ్నలు అడుగుతాను ఆ మూడు ప్రశ్నలకు నువ్వు జవాబు చెప్పాలి అన్నాడట అతనికి ఏం అర్థం కాలేదు ఇదేంటి నేను ఏదో బాడుకొ బాడుకొచ్చిందని వచ్చిందని వస్తే నన్ను ప్రశ్నలు వేస్తాడు నాకెక్కడ తెలుస్తుందండి ప్రశ్నలు అన్నట్టు అన్నాడు నీకు చెప్పగలిగినటువంటివే నీకు తెలియనటువంటి ప్రశ్నలు నేను అని ఫస్ట్ ప్రశ్న ఏమిటంటే నువ్వు అసలు ఈ మూడు గంటలకి ఎందుకు వచ్చావు చెప్పాలన్నానట మూడు తెల్లారి గట్ల మూడు గంటల టయానికి నువ్వు ఎందుకు ఆటోకి వచ్చావు అందరూ నిద్రపోయే టైం కదా ఇప్పుడు ఎందుకు వచ్చావు అన్నాడు సార్ తెల్లారి పొద్దున ఆరు గంటలకు వస్తే ఇరవై రూపాయలు ఇస్తారు సార్ ఎనిమిది గంటలకు వస్తే పది రూపాయలే ఇస్తారు సార్ మూడు గంటలకు వస్తే యాభై రూపాయలు వస్తాయి అందుకని ఇప్పుడు వచ్చాను అన్నాడు ఓకే ఒకటి అయిపోయింది రెండోది ఎందుకని నువ్వు నిద్రపోయే టైంలో ఇంతగా కష్టపడుతున్నావు ఎందుకు ఈ టైంలో మూడు గంటలకు లేచి రావాల్సి వచ్చిన పరిస్థితి ఏంటి అందరు నిద్రపోతున్న టైంలో నువ్వు ఎందుకు కష్టపడతాయి సార్ నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు సార్ నేనంటే ఎడుగుడి ఈ ఆటో అయిపోయి నన్ను చాలామంది ధిక్కరిస్తాడు తోలనాడి మాట్లాడుతారు రే ఆటో ఇట్లా అని అంటారు ఒక చీప్గా చూస్తారు సార్ నా దరిద్రం నా శాపం నేను అనుభవిస్తున్న కష్టాలు నా పిల్లలు అనుభవించకూడదు సార్ నా పిల్లలు బాగా చదువుకోవాలి నేను పడుతున్న కష్టాలు నా బిడ్డలు పడకూడదండి అందుకనే నా బిడ్డల కొరకై నేను కష్టపడుతున్నానండి అన్నాడు ఇక్కడ ఒక సెకండ్ ఆగుదాం మీరు కూడా ఆలోచించండి మీ తండ్రి ఆటో వేస్తున్నాడో నాకు తెలీదు నీ తండ్రి బేల్దారి మేస్త్రో నా బేల్దారి పని చేస్తాడో నాకు తెలీదు నీ తండ్రి ఏ రాడ్ బెండింగ్ మేస్త్రో ఏ ఎలక్ట్రిషియన్ చిన్న చిన్న పనులు చేసుకునేవాడో ఏ కూలి పని చేసుకునేవాడో మట్టి పని చేసుకునేవాడో ఏ కాంక్రీట్కి వెళ్ళేటువంటి వాడో నాకు తెలియదు ఏ ముఠాఫను చేసుకునేటువంటి వాడో ఏ రిక్షా లాగేటువంటి వాడో ఏ ఆటో వేసుకునేటువంటి వాడో నాకు తెలీదు అతని సంపాదన ఆ ఇంటి అద్దె కట్టుకోవడానికి నీకు నీ తల్లిదండ్రులకు పెట్టుకోవడానికి అంతంత మాత్రం నీకు నీ పిల్ల నీ తల్లికి నీ మీ నీ చెల్లికి నీ అన్నయ్యకి నీకు పెట్టుకోవడమే అంతంత మాత్రం ఇలాంటి టైంలో నీ తండ్రి నీ తల్లి సుఖానికి నోసుకోకుండా వారు కూడా రెస్ట్ తీసుకోవాలని ఉంటుంది రెస్ట్ లేదు వారు కూడా ఒక మంచి రూమ్ కట్టించుకొని అందులో ఏసీ పెట్టుకొని ప్రశాంతంగా రెస్ట్ తీసుకొని ఉంది దానికి వారు చచ్చిపోయేంత వరకు దానికి నోసుకోలేదు వారు చచ్చిపోయేంత వరకు ఆ సుఖానికి నోసుకోలేదు ఒకసారి మీ అమ్మా నాన్న కష్టాన్ని ఒకసారి చూడండి నువ్వేదో చూస్తావు ఎవడో ఒకడు మంచి ప్యాంట్ వేసుకుంటాడు మంచి సర్ట్ వేసుకుంటాడు మంచి సెల్ఫోన్ కొంటాడు ఎవడో ఒక ట్యాబ్ మంచి ట్యాబ్ కొనుక్కున్నాడు ల్యాప్టాప్ ఏదో కొనుక్కున్నాడు ఏదేదో వస్తువులు చూసావు వాళ్ళ నాన్న బాగా డబ్బు సంపాదించేటువంటి వాడు నువ్వు అదే కాలేజీని చదువుకుంటున్నావు వారిని చూసి నా తండ్రి ఇంత కష్టపడుతున్నాడే నా తండ్రి కొరకు నేను ఏదైనా చేసి నా తండ్రి యొక్క ఆశయాన్ని నేను నెరవేర్చాలి నా తల్లిని సుఖపెట్టాలి నా తండ్రిని సుఖపెట్టాలనే ఆలోచనకు ప్రతిగా దానికి భిన్నంగా ఇలా కడుపులో పుట్టాను నేను ఈ దరిద్రులు కడుపులో పుట్టకపోయినా బాగుండేదే ఇలా కడుపులో నేను ఎందుకు పుట్టాను వీళ్ళు ఏది కొనిచ్చలేరు ఏది ఇవ్వలేరు ఏది నన్ను సుఖపెట్ట సుఖపడనివ్వరు మీరు గమనించాలి నన్ను ఏది ఒక సెల్ ఫోన్ సరైన సెల్ ఫోన్ కొననివ్వరు సరైన వస్తువులు కొన కొననివ్వరు కొని ఇవ్వలేరు దరిద్రులు కడుపులో పుట్టాను పైపెచ్చు చర్చికి రా ప్రార్థనకురా ఏ ఇప్పుడు దాకా ఎక్కడికి వెళ్ళావు అలా వెళ్ళకూడదు మన మన బతుకులేంటి మన జీవితాలు ఏంటని ఉనికి శాపగ్రస్తమైన దరిద్ర మాటలు మాట్లాడుతుంటారు ఈ వయసులో కాకపోతే ఏ వయసులో నుండి సంతోషించాలి ఈ వయసులో కాకపోతే ఏ వయసు సుఖపడాలి ఇంట్లో ఉంటే ఎంత ఉండకపోతే ఎంత అనే తలంపులు కొన్నిసార్లు నీకు వస్తున్నాయి కానీ నేను ఈ పేదవాడి కడుపులో పుడితే కూడా నాకు వచ్చిన రాత్రలు నా పిల్లలకు రాకూడదని నాకు వచ్చినటువంటి కష్టాలు నా బిడ్డలకు రాకూడదని వారు ఎంత కష్టపడుతున్నారనేది ఏనాడైనా నీ తల్లిదండ్రుల విషయమై ఆలోచించి నీ కళ్ళమట నీళ్ళు వచ్చినాయా ఎప్పుడైనా నీ తల్లిదండ్రులు కష్టాన్ని ఆలోచించి ఎప్పుడైనా కళ్ళమట నీళ్ళు నీ కళ్ళు ఎర్రగా మారినయా మారితే నువ్వు బాగుపడడానికి పునాది వేసుకున్నావు అని అర్థం అన్నమాట నువ్వు ఖచ్చితంగా బాగుపడే లక్షణాలు నీలో కనిపిస్తున్నాయి అని అర్థం అనమాట అలా కాకుండా చేయల కడుపును నేను ఎందుకు పుట్టాను అనేటువంటి ఆలోచన రాకూడదు ఆ ఆటో అతను చెప్పాడు అతనికి నేను ఎందుకు కష్టపడుతున్నానంటే నేను ఎందుకు ఇంతగా బాధపడుతున్నానంటే నా పిల్లలు నా వలే కష్టపడకూడదు అని ఓకే రెండో ప్రశ్న అయిపోయింది మూడో ప్రశ్న వేయాలి అతనికి బాబు నీవు అసలు ఆటో ఎందుకేస్తున్నావు లేదా ఎందుకు ఈ స్థితి నీకు నువ్వు చదువుకోలేదా ఎందుకు ఇంత కష్టపడుతున్నావు అని ఏదో ప్రశ్న వేసాడు ఆయన అప్పుడు ఆ అబ్బాయి ఏమన్నాడంటే సార్ మా నాన్నగారు నేను చదువుకునే వయసులో తెల్లరగట్ల నాలుగు గంటలకి ఐదు గంటలకి లేచి చదువుకోమని చెప్పేవాడు సార్ మా నాన్న కూలి మా నాన్న కూలి నానా రే తెల్లరగట్లే చదువుకో ఉదయాన్నే లే స్కూల్కి వెళ్ళాలి కాలేజీకి వెళ్ళాలి చదువుకో నానా లేరా అంటే ఆ రోజు మా నాన్నని నేను ఇసుకున్నాను సార్ ఆ రోజు మా అమ్మను నేను ఇసుక్కున్నాను సార్ వారంటే నాకు చాలా పెద్ద చిరాగ్గా పెద్ద ఎలర్జీ వచ్చింది సార్ నాకు గంటల గంటలు వేస్ట్ చేశాను సార్ సినిమాలకు వెళ్ళేవాడిని షికారులకి వెళ్ళేవాడిని ఫ్రెండ్స్తో తిరిగేవాడిని కాలేజీ లెగ్గొట్టి ఇష్టానుసారంగా తిరిగాను సార్ నాలుగు సంవత్సరాలు నేను కష్టపడితే నా జీవితకాలం అంతా నేను సుఖపడతారని సంగతి ఆ రోజు మర్చిపోయాను సార్ నాలుగు సంవత్సరాలు నేను నిద్ర మానుకుంటే నాలుగు సంవత్సరాలు నేను కష్టపడితే ఏసీ రూమ్ లో కూర్చొని ఒకడు రమ్మంటే వస్తాడు ఒకడు పొమ్మంటే పోతాడు నమస్తే సార్ అని నమస్కారం చేపించుకోవడం ఎంత బాగుండేది సార్ నా జీవితంలో నేను చదువుని చదువు కష్టపడేటప్పుడు నెగ్లెక్ట్ చేశాను నాలుగు సంవత్సరాలు సుఖపడ్డాను సార్ నా జీవితంలో కాలేజీ టైంలో ఎంజాయ్ చేశాను సార్ అమ్మాయిలంటు పడ్డాను సార్ నేను అమ్మాయిలకి మెసేజ్ పెట్టుకోవడం ఫోన్లో మాట్లాడడం రాత్రి మొగలు అదే సార్ నాకు చదువుకునే టైంలో అమ్మా నాన్న అమాయకులు అనుకున్నాను ఎందుకంటే నేను ఏం చదువుతున్నానో ఏం చదవట్లేదో ఆ చదువు లేనటువంటి అమాయకుడికి తెలియదు నా తండ్రికి కూలివాడు నేను ఏం చెబుతాను అదే నమ్ముతాడు నా తండ్రి ఇప్పుడు ఆన్లైన్ క్లాసులు కూడా వచ్చినాయి కదా నువ్వు ఏం చేస్తున్నావో ఏం మెసేజ్ పెడుతున్నావో ఏం చేస్తున్నావో ఎంత దుర్మార్గంగా నీ సెల్లు వాడుకుంటున్నావో ఆ అమాయకులైన చదువు రాని ఆ తల్లిదండ్రులకు తెలీదు నువ్వు చెప్పిందే నమ్ముతారు వాళ్ళు చెప్పగలిగింది ఒకటే నాన్న చదువుకోరా మాకు వచ్చిన రాతలు నీకు రాకూడదు బాబు మేము పడినట్టు నువ్వు కష్టాలు పడకూడదు నానా అనేది ఒకటి మాత్రమే చెప్పగలరు ఇంకా కోపం వస్తే రైట్ చదువుకో మా చదువుకో నా అక్కడ కట్టేస్తున్నావు ఫీజులు లెక్కలో నీకు పుస్తకాలు నీకు సెల్ ఫోన్లు కొంచెం కోపం వచ్చినప్పుడు ఆ రేంజ్లో చెప్పగలరు అప్పుడు ఒక చూపు చూస్తావు తెలుసు తెలుసు చదువుకి అని ఇసుకోగలవు నాలుగు సంవత్సరాలు నేను సుఖపడ్డాను సార్ ఇప్పటికి ఇరవై సంవత్సరాల నుంచి కష్టపడుతూనే ఉన్నాను ఇంకెంత కాలం పడాలో తెలీదు కండల్లో బలం ఉన్నంతసేపు నా నా శరీరంలో రక్తం ఉన్నంత నేను కష్టపడుతూనే ఉండాలి సార్ గడగడ వణుకుతున్నా నాలుగు సంవత్సరాల సుఖం నా లైఫ్ అంతా నేను కష్టపడవలసి వస్తుంది సార్ అని కళ్ళమ్మ నీళ్ళు తుడుచుకొని ఎక్కడు సార్ అన్నాడు ఒకసారి మీరు ఆలోచించండి మీరిప్పుడు చదువుకునే వయసులో నాలుగు లేదా ఐదు సంవత్సరాలు మీరు కష్టపడితే మీరు కన్న తల్లిదండ్రులు కళ్ళల్లో సంతోషాన్ని చూడగలరు నీ జీవితకాలం అంతా ఒక ఉన్నతమైనటువంటి ఘనత పొంది సుఖాన్ని అనుభవించగలవు సమాజానికి మేలు చేయగలవు దేవుని నామానికి మహిమకరమైనటువంటి వ్యక్తిగా బ్రతకగలవు స్టార్టింగ్లో నాలుగు లేదా ఐదు సంవత్సరాలు నువ్వు చదువుకోవడం నువ్వు నిర్లక్ష్యం చేసి కష్టపడడం నిర్లక్ష్యం చేస్తే చరిత్రహీనుడిగా మారిపోతావు దాని ప్రతిఫలం నువ్వు అనుభవిస్తావు నువ్వు తీసుకునే ఒక చిన్న చెడ్డ నిర్ణయం ద్వారా నువ్వు నిర్ణయం తీసుకున్నందుకు నువ్వు శాపాన్ని అనుభవిస్తావు కష్టాలు అనుభవిస్తావు కన్నీళ్ళు అనుభవిస్తావు నిన్ను కన్న నేరానికి నీ తల్లిదండ్రులు అనుభవిస్తారు నిన్ను కన్న నేరానికి ఇంత మంచి సుపుత్రుడిని కన్నందుకు ఇంత మంచి సుపుత్రురాలుని కన్నందుకు మా జీవితం ఇలా తగలబడిందని వారు జీవిత కాలం అంతా ఏడవలసి వస్తుంది నిన్ను కన్నందుకే నిన్ను కన్నందుకే ఏడుస్తారు వాళ్ళు వాళ్ళకి ఏ బాధలు లేవు ఒకప్పుడు నీకు అన్నం ఎలా పెట్టాలని ఏడ్చారు వాళ్ళు ఒకప్పుడు నీకు ఎలా పీజులు కట్టాలని ఏడ్చారు ఇప్పుడు నా కొడుకేంది ఇలా అయిపోయాడని ఏడుస్తున్నారు ఈయన ఎందుకు ఇలా తప్పుడు మార్గంలోకి వెళ్ళిపోయాడు ఈ సెల్ ఫోన్ ఏమిటి ఈ అమ్మాయిలు ఏమిటి ఈ అమ్మాయి ఏంది ఇలా తయారైపోయింది పనికి మారినటువంటి దానికి తయారైపోయింది ఏంటి దీనికి చదువుకోపోయినా బాగుండేది ఆ కాలేజీకి పంపించకపోయినా బాగుండేది అని ఇప్పుడు ఏడుస్తున్నారు ఈ ఏడుపు ఎంతమంది ఏడుస్తున్నారో ఎంతమంది తల్లిదండ్రులు ఏడిపిస్తున్నారో మీలో నాకు తెలియదు దయచేసి మీరు గమనించాలి ఒక సరైనటువంటి కుమారుడుగా ఒక సరైనటువంటి కుమార్తెగా ఒక రోషం కలిగినటువంటి భక్తుడుగా ఉండాలని మీలో ఎంతమందికి ఉంది ఒకసారి మీరు చేయత్తి చూపించరా చాలా మంది చేతులు ఎత్తలేదు సిగ్గులేని బ్రతుకు బ్రతుకుదామని మీరు అనుకుంటారా ఇప్పుడు ఇప్పుడు ఎత్తండి అన్నా నేను నా తల్లిదండ్రులు సంతోషపరిచేటువంటి వాడిగా దేవుణ్ణి సంతోషపరిచే క్రైస్తవుడిగా బ్రతకాలనుకుంటున్నాను మీ కోరికను బట్టి దేవునికి కృతజ్ఞతాశుతులు చెల్లిస్తున్నాను దేవుడు మీ కోరికని సిద్ధింపజేసి మీ ఆలోచనను ఈ పవిత్రమైన ఆలోచనను దేవుడు సిద్ధ గాక హాలెలుయ్యా